ఆ అల్లల్ల నెరాడే అల్లో నెరాడే
సరే అల్లలా అల్లో నెరాడి నిర్మల నిర్మల ఓలీల
ఆ కరుచి కట్టిన గొల్ల నిర్మలో
చిన్న కొల్ల మాడలాటి నిర్మల ఓలీల అడవిలో
ఓ కరువాసి కట్టిన
చాలా మడలాటి అల్లలో
ఓ ఇవే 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 ఇవేనే. ఓ బాగా పిల్లలు ఇస్తాను ఏంటి?
అవ్వ చట్టం ఎక్కువైంది, అందుకే ముందుకు పోతుంది బండి ఎక్కొస్తాను.
ఓ ఇవే ఇవే.
ఇవేనా రంగురంగుల ఇల్లు, పంగల పంగల గోడ.
ఆ ఆ
బాబా ఇక అన్నీ నీకు ఎరుక కాబట్టి
నీకే ఎరకనే బిడ్డ, నువ్వే విలువాలి.
నువ్వు విలువే, నేను మాట్లాడతా.
నేనే విలువన్నా?
ముక్కులు నా విత్తుతూ
ఉన్నవానవా పోషియే.
ఏమోతే లంజ ఏమో గింతకాలం వరుతాంది. ఎవరా పోసిందే? పోసి అంటున్నావు. నీ అయ్యా పోసిన్నా, నీ అమ్మ పోసిన్నా, నీ తల్లి పోసిన్నా, నీ తండ్రి పోసిన్నా, నీ ఇంటికి పోసిన్నా, ఇంటికి పోసిన్నా, ఆగిట్ల పోసిన్నా, శంశల్లో పోసిన్నా, శంబలలో పోసిన్నా, బొచ్చెలు పోసిన్నా, బొడిగలు పోసిన్నా, నీ నెత్తి మిగలు వస్తే నీ ముఖం మిగలు కారిందా? నీ గొంతుల గొద్దు.
దొంగలంగా చూసినావా? పేరు తెలవక ఏదో పేరు పెట్టి పిలిచిన ఇక దాని పోసుడే మొదలు పెట్టింది. రాంపో చెరువు పోసాడు వస్తుంది ఇక. చూసినావా దొంగలంజ? మంచి మాట పిలిస్తే మాట వస్తుంది ఏమన్నా? ఉన్నవానవా కొల్లూరు కొద్దదానా?
ఏందే ఎవరితోడు కొట్టించుకునే? నీ అయ్యతోడు కొట్టించుకున్నా, నీ అమ్మతోడు కొట్టుకున్నా, నీ తాతోడు కొట్టుకున్నా, నీ తండ్రితోడు కొట్టుకున్నా, సువర్ ముండా, సూత్యం ముండా, ఆండ్ర ముండా, అవల ముండా, గాయదు ముండా, గాలిదు ముండా, బాడక ముండా, బద్మాష్ ముండా, నీ ఇంటికి వచ్చినా సోడి తవడి బాకి వచ్చినా బాలకి వచ్చినా నీ ముక్కుల బూరు.
నీ పూరు పాడుగా నవ్వు. అదిగా ఇదిగా పూరే పెడతాడట ముక్క.
ఏ కాంకి బూరలామిడి.
సరే అమ్మా, నీ పేరేందో చెప్తురా అయ్యా.
అవ్వో ఇవాళ అత్తు కానీ ఎవడో రాజన దర్వాజాలు పడ్డాయి. కరోనా రోగాలు వచ్చినాయి కాబట్టి లాక్డౌన్ బంద్.
బంద్ అయిందా?
ఇవాళ రాన్
ఎందుకు రావే?
ఎవడాలు రాజన్న దవడలు పడిపోయినాయి.
దవడలు పడిపోయి ఆయన గుడ్జోడు అయిండు, పింఛని పోతాడు ఇప్పుడే రాడు.
రాడా అయ్యా?
దేవుడున్నారు.
అయినా మంత్రసాల మంగళ కూడా ప్రయాణమై వచ్చే సమయమున ఆ భగవంతుడు శివశంకరుడు మానవురాల చేత జన్మించవద్దని కచ్చపల్ల చేబెట్టి కాస్త ఈ బింది ఫలబలం అంతరించి అమ్మాయి గర్భావతి పైన ఈ బుద్ధి ఫలమును వేయగానే చక్కటి కుమార్తె జన్మించినది.
అవును అవును అవును. ఆహా,
కోరినట్టు తల్లులారా కోమార్త పుట్టినది.
కోరినట్టు తల్లులారా ఓ మాత పుట్టినది, కోరినట్టు తల్లులారా
ఆహా బాలారో వింతులారా బంగారే బొమ్మేనమ్మా బాలారో వింతులారా.
బంగారి బొమ్మేనమ్మ బాలాలు
ఆహా పొద్దు పొడుపు మెరుపు చుక్క పొన్న ఊసిన సందామమ్మ పొద్దు పొడుపు మెరుపు చుక్క.
మెలపు చుక్క ఉన్న పోసిన సన్నామమ్మ పొద్దు పడుతూ మెలపు చుక్క
ఎంత హందా ఉన్నదమ్మా ఏమిలా ఏరున్నదమ్మా ఎంత హందా ఉన్నదమ్మా.
ఏమిలా ఏరున్నారమ్మా
అందమైన కుమార్తె జన్మించాను. నా కుమార్తెకే ఎడరి మేడలు హత్తపురం మాలులోనా బంగారు తొట్టెగట్టి తొట్టెలు నా బిడ్డని పడుకోబెట్టి ఎలా జోగల పాట పాడుతున్నాను.
అవును. ఎలాంటిగా
ఆహా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల
ఆహా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలి
జో జో ఉయ్యాల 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 ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల.
ఆహా పడుకోవే నా బిడ్డ ఉయ్యాలో పాల బుగ్గల పాప ఉయ్యాలో.
పడుకో నా బిడ్డ ఉయ్యాలో పాల బుగ్గల పాప ఉయ్యాలో
అమ్మా నిదురించు నా తల్లి
ఉయ్యాలో ఈ నిండు తొట్టెల్లా ఉయ్యాల. లగలగలగల. ఈ నిండు తొట్టెల్లా ఉయ్యాలో
అమ్మ ఉదురాకు నూరెళ్ళు ఉయ్యాలో నీకు వెయ్యేళ్ళమ్మా ఉయ్యాలో.
నిరాకు వెయ్యేండ్లు ఉయ్యాలో నీకు నూరేళ్ళు తల్లి ఉయ్యాల
ఆహా ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల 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 ఉయ్యాలో లాలి జో జో ఉయ్యాల.
నా బిడ్డ పుట్టి సాధక పేసంగా ఇరవై ఒక్క రోజు కావస్తున్నది.
కావస్తున్నది
ఇరవై ఒక్క రోజు వరకే కాశీపురం బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా నా బిడ్డ పేరు పెట్టు అంటే, అమ్మా దుర్గామేశ్వరి గుడికాడ వరం పెట్టావు, నీ బిడ్డ పేరు నీ బిడ్డ దుర్గమాని బాలాగా దుర్గా,
పిలిపించి ఆ అవును ఆ దుర్గామాని నీ బిడ్డ దుర్గమణి బాల, ఆ దుర్గామాని దుర్గమణి బాల, ఆ దుర్గామాని నీ బిడ్డ దుర్గమణి బాల, ఆ దుర్గామాని
ఆహా నీ బిడ్డ దుర్గమాని బాలాగా దుర్గామణి బాలారో వింతులారా బంగారు బొమ్మేనమ్మా,
బంగారి బొమ్మ నా బంగారి బొమ్మ
ఆహా తలకు బగ్గుల మండుతున్నదే
నా కుమార్తె
నా ముగ్గునే తూలు వచ్చి బిడ్డకు ఉయ్యాలగట్టే,
ఉయ్యాల ఊకునే తులలోకి బిడ్డకు ఉయ్యాల
ఆహా పాలనే తులాతోటి
పాఠాలు వాడేదానా పాలనేతులతోటి పాఠాలు వాడేదానా
సాధంగా పెరుసంగా ఐదెల్లా బిడ్డ,
బాలాయే సారంగా పేసంగా ఐదేళ్ళ బిడ్డ
ఆహా పాఠశాలకు దోలుతున్నాను,
తున్నానా నా బిడ్డనైనా పాఠశాలకు పోతున్నానా నా బిడ్డనైనా.
పాఠశాల పంపిస్తున్నాను, చదువులు నేర్పిస్తున్నాను. నా కథ ఇలా కూడా ఇక్కడ కాదు అక్కడ కాదు ఏడు గంటల దగ్గర వెమ్మసిరిపురి పట్టణంలో మా ఆడబిడ్డ కమలాక్షిదేవి, మా ఆడబిడ్డ భర్త యమమంచి మహారాజు,
అవును ఆహా
వారికి లేక లేక ఒక కొడుకు జన్మించాడు.
అవును
ఆ కొడుకు పేరు వీరసేన మహారాజుని పేరు పెట్టారు.
ఆహా
ఆ పిల్లవాడు పుట్టిన ఏడు సంవత్సరాల వరకు తల్లిదండ్రులు ఇద్దరు మరణమైపోయారు.
మరణమేనారు.
మరణమైపోతే ఆ ఊరు ప్రజలు ఏమన్నారు, తల్లిదండ్రులు చచ్చి మేనమామలు ఉండాలని ఉత్తరం రాసి మా వద్ద పంపారు.
ఏమన్నారమ్మా? అవును ఆ
పంపితే నా భర్త, నేను, నా కొడుకు, నా కోడలు, నా బిడ్డ ఐదుగురు ఏకస్తమైపోయి మా ఆడబిడ్డని మా ఆడబిడ్డ భర్తని దానం చేశాం.
అవును ఆ
కాష్ట దానం చేసి ఆడబిడ్డ కొడుకుని తీసుకొచ్చుకున్నా.
అవును
తీసుకొచ్చుకొని నా ఆడబిడ్డ కొడుకు నా బిడ్డకు కొన్ని రోజులు చదువు నేర్పించాను.
ఆహా
చదువు నేర్పించి నా మతిలో మాట,
ఏం మాట తల్లి?
నేను మరణమైపోయినాక నా బిడ్డని ఏ ఊరికి ఇస్తాడో ఎవరికిచ్చి పెళ్లి చేస్తాడో నా బిడ్డ తలపైన అక్షంతలు నేరాను.
అవును అవును
నా బొద్దుల జీవున్నప్పుడే నా బిడ్డ తలపైన అక్షంతలేసి నేను మరణమైపోతే సచ్చినా నా జీవి స్వర్గమంత పోతుంది అనుకున్నాను.
ఆ
అనుకోని ఆడబిడ్డ కొడుకు వీరసేన మహారాజుకు నా బిడ్డకు దుర్గామనికి డాకలు కొట్టి డల్లు కొట్టి ఐలోని కుండలు పోలు ముంతలు జామకట్టి పీటల మీద రంగరంగ వైభోగంగా ఇద్దరికి పెళ్లి చేశాను.
ఆ
ఇద్దరు పెళ్లి చేశాను. కానీ
ఆ
పెళ్లి చేసి ఆడబిడ్డని ఆడబిడ్డ కొడుకుని ఆడబిడ్డ కొడుకుని నా బిడ్డని పాఠశాల పంపిస్తున్నాను.
ఆ అవును ఆ
అట్ట కొన్ని రోజులైనాక నా బిడ్డ పుట్టి ఒక రోజు తక్కువ ఏడు సంవత్సరాల బిడ్డ అయ్యాను.
అవును
ఎప్పుడు నా బిడ్డని పాఠశాల పంపించి ఎప్పుడు నిద్ర చెందాను, నా కలలో నా బిడ్డనిచ్చి దేవుడు వచ్చి ఏమని చెప్తున్నాడు?
అవును. ఏమన్నారు?
అమ్మా సత్యవతి, తెల్లవారితే నీ ప్రాణం నీ భర్త ప్రాణం తీసుకువెళ్తాను, నీ బిడ్డతో ఆఖరి మాటలు మాట్లాడకు తల్లి,
అవును.
నీ బిడ్డని ఎవరి చేతులు పెడుతూ పెట్టుకోండి తల్లి, తెల్లవారితే మీ ప్రాణాలు తీసుకుపోతానని ఆ బిడ్డనిచ్చిన దేవుడు కలలో మాట్లాడి మాయమై వెళ్ళిపోయాడు.
ఆ ఆ
ఉలికి పడి లేచి చూడంగానే కారకలు గడగడ వరుకుతున్నాయి, గుండెలో దడలేస్తున్నది.
అవును
నా బిడ్డ ముఖము చూడబోయి చూడరాను, నా బిడ్డ ముద్దు ముచ్చటు నేనరానని, రావమ్మ నా బిడ్డ నా ముద్దులమ్మ నా బిడ్డ,
అవును. రావమ్మ నా బిడ్డ నా ముద్దులమ్మ నా బిడ్డ,
రావమ్మ నా బిడ్డ నా ముద్దులమ్మ నా బిడ్డ,
రావమ్మ నా బిడ్డ నా ముద్దులమ్మ నా బిడ్డ,
నిన్ను కన్నా గాని రాతగలలేదే
రాని రాతనలేదే నా బిడ్డ,
అయ్యో నీ బ్రతుకు ఆగమైతాదే నా బిడ్డ,
అయ్యో నీ బతుకు ఆగమైతాయే నా బిడ్డ,
నా బిడ్డ తల్లిదండ్రి లేని బిడ్డవైతావా నా బిడ్డ,
తల్లిదండ్రి లేని బిడ్డవైతావా నా బిడ్డ,
నిన్ను కన్నా గాని రాతగలలేదే
రాతగనలేదే నా బిడ్డ.
నిన్ను కన్నగాని రాతనలేదే నా బిడ్డ,
నా నిన్ను కాని భూమి పైన వేసిపోతున్నా నా బిడ్డ,
కానీ నీ భూమి పైన వేసిపోతున్నా నా బిడ్డ.
అమ్మా
నీ కొరకే నా ప్రాణం అల్లాడుతున్నది తల్లాడుతున్నా తల్లి.
ఆహా, అమ్మరో నన్ను గన్నా తల్లి, అమ్మరో నన్ను గన్నా తల్లి, పదివేల వందనాలు.
అమ్మరు నన్ను కన్నా తల్లి పదివేల వందనాల,
దాయి దాయి కన్నా తల్లి, దయగల్లా కన్నా తల్లి, ఏమి బాధ వచ్చినాదు ఎన్నడూ ఏ రోజు లేదు, ఎందుకంటా దుఃఖ పడతావే
నన్ను కన్నా తల్లి ఎందుకంటా దుఃఖ పోతావే నన్ను కన్నా తల్లి,
కన్న బిడ్డని వచ్చినాను కష్టమైన సుఖమైన నాతోటి తేలా నాడావే నన్ను గన్నా తల్లి.
నన్ను కన్నా తల్లి నా తోటి సెలనాడవే నన్ను కన్నా తల్లి.
అమ్మా, ఎన్నడైనా ఏ రోజైనా నాకొక్కతే బిడ్డని నిండు ప్రేమ చేత తల వాళ్ళ స్నానాలు పోసి అందమైన బట్టలు వేసి కడపార భోజనం అంటే కష్టమైన సుఖమైన.
ఆహా
నడుచుకునే కన్న తల్లివమ్మ.
అవను
ఆ
ఈరోజు చిన్న చింత కాంతురాలవై నెలగోకిన వెన్నెల కలదప్పినట్టుగా మబ్బుల్లో చంద్రుడు మాయమైనట్టుగా పలపల కన్నీరు పడుకుంటూ వస్తున్నావు.
ఆ ఆహా అవను ఆ ఆ
నీకే బాధ వచ్చాది, నీకే కష్టం వచ్చాది, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా?
అవును. ఆ
నీ బాధలైనా నీ కష్టమైన నాతో చెప్పమ్మా, నీ కాళ్ళు మొక్కుతానమ్మా.
ఆ
కుమార్తె, నా బాధలు చెప్పటానికే నేను పిలిచాను తల్లి.
అమ్మా
అవును.
నా బాధలు ఏమిటంటే, నాకు ఒక కొడుకున్నాడు, నేను చచ్చిన నా భర్త వచ్చినా కుండ బట్టి ముందు నడిచే కాడి పెట్టే కొడుకుడు.
ఆ
కానీ
అవును.
నేను నా భర్త మరణమైపోయే రోజు నా తలాపు కూర్చొని ఏడ్చి నాకు ఒక బిడ్డ లేదని
ఆ
లేదు అని.
మా ప్రాణం నా ప్రాణం ఒప్పుని నిలుచుకున్నాను తల్లి.
సంతానం తెచ్చుకుంటున్నావు.
అవును.
నువ్వు పుట్టి ఒక రోజు తక్కువ ఏడు సంవత్సరాలమైనావు.
ఆహా
రాత్రి కలలో దేవుడు పట్టేమన్నాడు, అమ్మా తెల్లవారితే నీ ప్రాణం నీ భర్త ప్రాణం తీసుకు వెళ్తాను,
ఆ
అవును.
నీ బిడ్డతో ఆఖరి మాటలు మాట్లాడుకోమని ఆ దేవుడు పలకరించాడు తల్లి.
ఆ
తెల్లవారితే నిన్ను మర్చి అన్నయ్యని మర్చి ఆ తిరిగి లోకం వెళ్ళిపోతాను కుమార్తె.
అవును.
అమ్మా నే కాళ్ళు మొక్కుతనే బిడ్డ, నా బిడ్డ
కూర్చోలే. కాలముకుదనే బిడ్డ నా బిడ్డ,
అమ్మా అమ్మా
కుమార్తె, నాకు ఒక్క బిడ్డ వాని బిడ్డో నా బిడ్డ.
ఒక్క బిడ్డ వాని బిడ్డ నా బిడ్డ,
కుమార్తె నిన్ను ఒళ్ళె పెట్టి సాదుకున్నా నా బిడ్డ.
ఓలె పెట్టి సాది నానా నా బిడ్డ,
కుమార్తె నీ మీది ప్రేమలు తీరలేదు నా బిడ్డ.
నీ మీద ప్రేమల తీరలేదా నా బిడ్డ,
నీ మరచిపోతున్నా బిడ్డో నా బిడ్డ.
అమ్మా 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 ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
నిన్ను మరచిపోతున్నా బిడ్డ నా బిడ్డ.
అమ్మ నీకు తలలు వచ్చినా జ్వరం వచ్చినా ఏ కష్టం వచ్చినా కన్న తల్లి ఉండాలి, కష్టాలు చూడాలమ్మా.
ఆ
ఎడ్డిదైనా గుడ్డిదైనా కన్న తల్లి ఉండాలి, కన్న తల్లి ఉండాలి, కష్టాలు చూడాలి తల్లి.
ఆహా
అవును.
అమ్మ నేను మరణం అయిపోయాక దసరా పండుగ వచ్చినా, సంక్రాంతి పండుగ వచ్చినా, ఉగాది పండుగ వచ్చినా కానీ
ఆ ఆ
అవును.
తల్ల వాళ్ళు తల్ల వాళ్ళు వాళ్ళ తండ్రి కొత్త బట్టలు కొనిస్తుంటే, వాళ్ళ తండ్రి రకరకాల పలారాలు చేసి పెడుతుంటే, మా అమ్మంటే మాకు పలారాలు చేసి పెట్టు,
ఆ
ఆ
అవును.
మా బాపుంటే నాకు కొత్త బట్టలు కొనిస్తాని నన్ను నువ్వు తలుచుకొని నా బిడ్డ
అవును. నన్ను నీవు తెలుసుకొని నా బిడ్డ,
నువ్వెంత దుఃఖపోతావో నా బిడ్డ,
నా బిడ్డ, నీవెంత దుఃఖపోతావో నా బిడ్డ,
బిడ్డ నీ బ్రతుకు ఆగమైతదే
నా బిడ్డ, నీ బతుకు లాభమైతది నా బిడ్డ.
బిడ్డ, నీ వదినే మంచిది కాదే నా బిడ్డ,
కాదే నా బిడ్డ, నీ వదినే మంచిది కాదే నా బిడ్డ,
అయ్యో నీ వదినే మాటలు బట్టి నా బిడ్డ
నా బిడ్డ, వదినే మాటలు బట్టి నా బిడ్డ
కుమార్తె నిన్నెంత బాధ పెడతారో
బాధ పెడతారో నా బిడ్డ, నిన్నెంత బాధ పెడతారో నా బిడ్డ,
అయ్యా వాళ్ళు పెట్టే బాధలకు నా బిడ్డ,
వాళ్ళు పెట్టే బాధలకు నా బిడ్డ,
పెట్టే బాధలకు నా బిడ్డ,
నువ్వు నన్ను నువ్వు తలుచుకొని నా బిడ్డ,
నన్ను నీవు తలుచుకొని నా బిడ్డ,
నువ్వు మాటల్లా బాధపడితే నా బిడ్డ,
బాటల్లా బాధపడతావా నా
నా బిడ్డ,
బిడ్డ నీ బ్రతుకు ఆగమైతదే
ఆగమాయనే నా బిడ్డ,
నీ బతుకు ఆగమైతదే నా బిడ్డ,
బిడ్డ, నిన్ను మర్చిపోతున్నవే నా బిడ్డ,
ఉన్నవే నా బిడ్డ,
నిన్ను మరచి పోయుతున్ననే నా బిడ్డ,
నీకు అత్తలేదు మామలేడే నా బిడ్డ,
నా బిడ్డ, అసలేదు మామలేడే నా బిడ్డ,
కుమార్తె నీ భర్త పేదవాడే నా బిడ్డ,
నా బిడ్డ, నీ భరత పేదవాడే నా బిడ్డ,
అయ్యా నీకెన్ని బాధలు వస్తాయో
బాధలొస్తాయో నా బిడ్డ.
అయ్యో నా బిడ్డ, నీకెన్న బాధలు వస్తాయో నా బిడ్డ.
నీ కొరకే నా ప్రాణం అల్లాడుతున్నది తల్లాడుతున్నది తల్లి.
ఆ
అమ్మా, ధనమున్న భాగ్యమున్న ఆస్తి ఉన్న అంతస్తులున్న ఇండ్లు మేడలు మిద్దెలున్నా ఆసుగుడి ప్రాణం వెళ్ళిపోతే ఈ సమత్తు బంగారం వెంటరాదు, గోపురం అంత గుడ్డ వెంటరాదు.
అవును, ఆ
ఎవరి ధనము ఎవరి భాగ్యం ఇయ్యాలి ఇంత రేపు మంట్లేము.
అవును,
నాకొక్కడే కొడుకున్నాడు, నాకొక్క బిడ్డ ఉండాలని గుడి సేవకు వెళ్ళిపోయి నీ ప్రాణమైన బా ప్రాణమైన భగవంతుని ఒప్పుకొని నన్ను సంతానం తీసుకుని వచ్చావా తల్లి.
ఆ అవును,
తెల్లవారితే బాపు నీవిద్దరు మరణమైపోతారా అమ్మ.
ఆ
నీ ఉన్నప్పుడే వదిన నేను వదిన నేను ఏమనుకున్నా కానీ నోటి మాట కన్నా నోసుకుంటలేనమ్మా.
అవును,
అమ్మా నువ్వు తెల్లవారి మరణమైపోతే బాపు నీ బిడ్డను మరణిస్తే బీద బిడ్డడు వీరసేన మహారాజుకిచ్చి పెళ్లి చేసి ఇల్లు లేక అమ్మ లేక బాపు లేక నాదుడు వీరసేన మహారాజు దిక్కుదీమిలేలా నాదుడికిచ్చి పెళ్లి చేసి ధనమున్న భాగ్యమున్న ఆస్తి ఉన్న సెరొక్క భాగమని దస్త్రాల కాగితాలు అన్నయ్య చేతిలో పెట్టి
ఆ అవును, అవును,
జీవితాంతం అన్నతో వదినతో బతకమని నువ్వు తెల్లవారితో మరణమైపోతున్నా పలుకుతున్నావమ్మ.
ఆ
అవును
ఆ
నీ ఉన్నప్పుడే నన్ను వదిలే ఓర్తలేదమ్మా.
అవును,
జీవితాంతం ఇంట్లో ఎట్ట బతకాలమ్మా.
అవును,
నన్ను ఎవరి చేతిలో పెట్టి వెళ్ళిపోతావే అమ్మ,
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే,
ఎవరి చేతిలో పెట్టి వెళ్ళిపోతావే
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
అమ్మా, నా బాధలు ఎవరు చూడాలే అమ్మా.
అమ్మా.
నా బాధ ఎవరు చూడాలే
మన ఇల్లు చీకటి చేసిపోతావా ఓ అమ్మా,
మా ఇల్లు చీకటి వేసిపోతావా అమ్మ,
నీకొక్క బిడ్డనే అవ్వా
నీకొక్క బిడ్డనే అమ్మా.
అమ్మా, వదిన మంచిది కాదు అవ్వా,
అమ్మో వదిన మంచిది కాదు అమ్మో, కోని వదిన మాటలు పట్టుకొని తాడో అన్నంత బాధ పెడతాడు.
వదిన మాటలు పట్టుకొని నా అన్నెంత బాధ పెడతాడో దయగల్ల తల్లివే అవ్వా,
దయగల్ల తల్లివే అమ్మా,
మల్లెన్నడొత్తవే అవ్వా,
మల్లెన్నడొత్తవే అమ్మా,
దయగల్ల తండ్రివే బాపు,
దయగల్ల తల్లివే బాబు,
ఏ లోకం వెళ్ళిపోతావా,
ఏ లోకం వెళ్ళిపోతావా,
నిన్నెట్ల మరవాలే బాపు,
నిన్నెట్లా మరవాలే బాబు,
ఒక్కనాడు కొట్టకుంటా
ఒక్కనాడు కొట్టకుండా
ఒక్కనాడు తిట్టకుంటా
ఒక్కనాడు తిట్టకుండా
కడుపు కట్టుకోని బాపు,
కడుపు కట్టుకోని బాబు,
కాయ కష్టం చేసి బాపు,
కాయ కష్టం చేసి బాబు,
సాదుకున్నావు కాదు బాపు,
సాదుకున్నావు కాదే బాబు,
మంది తుర్ల బండి అవ్వా,
మంది సురుల బండి అమ్మా,
వాకు ఏ బాధలు వచ్చినా అవ్వా,
ఏ బాధలు వచ్చినా అమ్మా,
మంది సూర్య బండి అవ్వా,
మంది సూరుల బండి అమ్మా,
నేను ఎక్కెక్కి ఏడ్చుకుంటావా,
ఎక్కెక్కి ఏడుకుంటావా,
నీవు ఎప్పటికీ బతకన్నావు,
ఎప్పటికి బ్రతకన్నావా,
మల్లెన్నడొస్తవే అవ్వా, ఊరికి పోయిన వాడవు,
మల్లెన్నడొస్తావే అమ్మా, ఊరికి పోయినవానమ్మా,
బాయి కాడి పోయిన వాడి
బావి కాడికి పోయినవానే,
మాటదిరి చూడన్నావా,
బాట చూడన్నావా,
మల్లెన్నడొస్తవే అవ్వో,
మల్లన్నడొస్తవే అమ్మా,
వదిన మంచిది కాదు అవ్వా,
మా వదిన మంచిది కాదే అమ్మా,
వదిన పెట్టే బాధలాకు
వదిన పెట్టే బాధ నాకు
నేనెట్ల బతకాలి అవ్వా,
నేనెట్లా బ్రతకాలే అమ్మా,
నా కడుపు రెండ బాధలవ్వో అవ్వా, నా కళ్ళ నిండా దుఃఖం అవ్వా,
నా కడుపు నిండా బాధలమ్మో, నా కంటి నిండా దుఃఖమమ్మా,
నేను ఎవరికి చెప్పాలి అవ్వో,
నేను ఎవరికి చెప్పాలి అమ్మా,
నేను ఎవరింటి పోవాలి అవ్వా,
నేను ఎవరింటి పోవాలి అమ్మా, అమ్మా మేనమామ లేరు అమ్మా, లేరు చిన్నమ్మ పెద్దమ్మ లేరు, లేరు బాబమ్మ అమ్మమ్మ లేరు అమ్మా, నా భర్త మీద వాడే అమ్మా, అమ్మో నేనెట్లా బతకాలి అమ్మో, అమ్మా నీ కాలకాడనే అమ్మా, అమ్మో నేను మరణమైతేనే అమ్మో అమ్మా మల్లెల్ల నత్తవే అమ్మా ఉంటా ఎల్లకాలం
నాకు మేనమామలు లేరు అవ్వ, నాకు చిన్నవ్వ పెద్దవ్వ లేరు, నాకు బాపమ్మ అమ్మమ్మ లేరే, నా భర్త మీద వాడు అవ్వా, నేనట్ల బతకాలి అవ్వా, నీ కాళ్ళ కాడనే అవ్వా, నేను మరణమైతే ఇక మళ్ళీ నడొత్తవే ఎల్లకాలం ఏడుపు పెట్టి
ఎల్లకాలం ఎడుపు పెట్టి
ఏడుచుకుంటా అమ్మా నువ్వు మరణమైతవా అమ్మా.
నువ్వు మరణమైతవా? బంగారు చేత నాకు విషం పోయే అమ్మా, నీ కాళ్ళ కాడ నీ మరణం అయితేనే అమ్మా.
ఆ అవును
కుమార్తె
వదిన పెట్టే బాధలకు అన్న పెట్టే పోరుకు ఎట్ట బతకాలమ్మా. నేను ఎవరింటికి పోవాలి?
ఆ
నా బాధ వాళ్ళు చూడండి అమ్మ, నీ కాళ్ళు మొక్కుతూనే అమ్మా.
ఆ
కుమార్తె, నువ్వు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నా గుండె పగిలిపోతున్నది. అందరం ఒకరోజు పుట్టలేదు, అందరం ఒకరోజు చనిపోయటానికి తల్లి. ఆ దేవుని పిలుపు ఎవరికి ముందు అంతే వారే వెళ్ళిపోతారమ్మా. కుమార్తె ఏడవబోకు ఏడవబోకు బిడ్డో,
ఓ రామ శ్రీరామ
మా ఎన్నో తీరా అన్న ఉన్నాడమ్మా.
రామ శ్రీరామ.